మిల్లీ మేకర్ curry అనమాట చేస్తున్నా. రైస్ కూడా పక్క నుంచి పెట్టిన అవుతుంది. ఈరోజు ఎలాగైనా సరే ఎలాగైనా సరే నేను పచ్చడి తింటా, ఎందుకంటే మరో ఆప్షన్ లేదు, మరి కర్రీ ఏం లేదు కదా, తినాలి పచ్చడి తినాలి ఎలాగైనా సరే ఈరోజు. ఈ లంగా ఉంది కదా, ఇది నేను కుట్టినా, ఇది నేనే కుట్టినా. కిందన కూడా పింక్ కలర్ వేసాను అనమాట, పింక్ కలర్ బార్డర్ వేసిన. ఇవైతే ఇరవై రూపాయలు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఏంటనుకుంటున్నారా, ఇరవై రూపాయలు పెట్టి ఊరి మిరపకాయలు కొన్నా. చాలా అంటే ఎంత టేస్ట్గా ఉంటాయి. ఏయ్ ఏ ఎలా ఎంత టేస్ట్గా ఉంటాయంటే నాకు చాలా ఇష్టం ఇవి. పెరుగన్నంతోటైనా గింజన్నంతోనైనా మస్తు బాగుంటాయి ఇవి, చాలా బాగుంటాయి, చాలా బాగుంటాయి. ఈరోజైతే తినవలసింది ఐదు రెండు రోజులకి ఇప్పుడు ఎండొచ్చింది, వర్షాలే అసలు. మన కాకరకాయ పచ్చడి దగ్గర దగ్గర ఫిఫ్టీన్ డేస్ అయిపోతుంది చేసి. బాగుంది స్మెల్ అయితే ఎంత బాగుందో, స్మెల్ అయితే చాలా బాగుంది. స్మెల్ స్మెల్ చూడకూడదు అంటారు పచ్చడి. వామ్మో రైస్ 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 ఇంకొకటి మనం దాని మీద పెడ్డాం కదా, ఇది ఇచ్చేయాలి, గ్యాస్ క్లీన్ చేసేది ఉందన్నమాట. నాకు చాలామంది చెప్తున్నారు, అంటున్నారు మీ డ్రెస్సెస్ బాగుంటాయి, డ్రెస్ కలెక్షన్ చూపించరా అని అన్నారు. చూపిస్తా, కంపల్సరీగా చూపిస్తా. ఈ మధ్య నెలలో అయితే నెట్ నాలుగో తారీఖు నేను నెట్ బ్యాలెన్స్ చేసిన, దగ్గర దగ్గర చాలా రోజులైతే రాలేదు బ్యాలెన్స్. పోస్ట్ పెయిడ్ నుంచి ప్రీపెయిడ్ మారిపోతా, ఎయిర్టెల్ సిమ్ కూడా ఇచ్చేసుకొని దగ్గర మనకు అందుబాటులో ఉన్న నెట్వర్క్ని అయితే కనెక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే ప్రతిసారి అయితే యూట్యూబ్ వీడియోలు చేయడానికి ఇబ్బంది అవుతుంది బాగా. ఎందుకంటే మీకు చెప్పాను కదా నేను, నేను బండి ఎలాగొచ్చిందో అంత బండి అయితే ఇక్కడ బండి అక్కడ మార్చిన ఇదిగోండి. మళ్ళీ ఎంత కొట్టినా అవి వస్తూనే ఉన్నాయి. ఇవి అయితే కర్రలు అయితే ఇలా పాతేసాను, ఇలా పాతేసాను. అగో కర్రలు కూడా తెచ్చిన వెళ్ళి కర్రలు తెచ్చాను వెళ్ళి తెచ్చాను నేను ఒక్కదాన్ని వెళ్ళి నాలుగు ఆరు కర్రలు తెచ్చాను. ఇప్పుడు ఇలాగ వెళ్తుంటూ కూడా అలాగ వచ్చేస్తుంది అది. అది కుట్టినప్పుడు కూడా వస్తూనే ఉంది అసలు ఆగకుండా.
అండి. ఎంత బాగా అంటే, ఎంత అమ్మీగా అంటే, ఎంత టేస్ట్గా అంటే మంచి స్మెల్ తినాలనిపిస్తుంది. ఈరోజు మాత్రం చెయ్యాలి, ఎలాగైనా చెయ్యాలి. ఈ ఆ పెద్ద మిల్లీ మిల్లీ మేకర్ అనుకున్నా, చూడలేదు అసలు. ఈ మిల్లీ మేకర్ అస్సలు బాగాలేదు, చిన్నది అనమాట. ఎలా ఉంటుందో తెలీదు, చూడాలి. అసలు ఏం బాగాలే. ఇది ఇక్కడ నేను ఒకటి పెట్టిన రైస్ కూడా అవుతుంది. మిల్లీ మేకర్ అయితే ఇలా ఉంది, ఎలా ఉంటుందో చూడాలి మరి. గ్యాస్ కూడా కడిగేది ఉంది. డబ్బులు వేస్ట్. బాగుంది, బాగుంది అనుకున్నా, బాగుంది. అంటే అవి ఎక్కువ వస్తాయి, ఇవేమో చిన్న చిన్న వచ్చాయని నేను బాగుండవేమో అనుకున్నా. బాగా ఉంది, టేస్ట్ అయితే బాగుంది. నిన్నైతే చికెన్ వండిన, పావు కేజీ తెచ్చి పావు కేజీ తెచ్చి ఉన్నాను. ఇప్పుడు మనము పచ్చడి చూద్దాం అనుకున్నాం, కానీ పచ్చడి చూద్దాం అనుకున్నాం. అయితే ఈ పోటికి ఎగిరిపోని పచ్చడి ఉండపోని పోటికి. ఇందులో లేట్ అవుతుంది అంటే ఎందుకు లేట్ అవుతుంది? అవుతుంది లేటే. చికెన్ అయితే ఎగిరిపోద్ది ఆకాశం వైపు. ఇక్కడ నుంచి చూస్తే మనకు కొంచెం గ్రీన్గా కనబడుతుంది. ఏదైనా మన ఫేవరెట్ మిరపకాయలే, ఉడకేసిన మిరపకాయలే. ఇది షుగర్కి చాలా మంచిది. ఇది ఈ డబ్బులు వేసుకుని మరీ చేస్తున్నాను నేను. నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు వేస్ట్ అయిపోయి, అప్పుడు డబ్బులు వేస్ట్. నెట్కి ఎన్ని డబ్బులు వేస్ట్ అవుతున్నాయి కానీ సరే నెట్టే అందకుంటుంది. ఇక్కడ ఈ ఊరు నుంచి కదిలేదే లేదు, ఎక్కడికి వెళ్ళేదే లేదు. మన ఊర్లో మనకెవరు అడిగేది? ఇక్కడే పుట్టా, ఇక్కడే పెరిగా, ఇక్కడే సస్తా కూడా. నా అంతిమ యాత్ర ఇక్కడే, నా జనన దినం ఇక్కడే, నా మరణ దినం కూడా ఇక్కడే. అర్థమవుతుందా? ఇది మన పచ్చడి కొన్ని ఎరటి దగ్గర దగ్గర ఫిఫ్టీన్ డేస్ అండి. ఇంతవరకు ఎటువంటి రాలేదు. చాలా బాగుంది చూడండి. ఇదేనండి మన కాకరకాయ కన్నా ప్రత్యేకత, చాలా బాగుంటుంది. తింటున్నా మరి అర కేజీ పచ్చడి కదా, చాలా వరకు తిన్నా. ఇంకొక హాఫ్ కేజీ అంత ఉండిపోయింది అంతే. తినేస్తాం, తినేస్తే జరిగేది ఏముంది, తినేస్తే అవంది ఏముంది, అయిపోద్ది. కాకపోతే ఎక్కువ మనకి ఇది ఉంచుకోవాలి.
ఉంచాలి అబ్బా, నీరు ఉంచాలి. ఇందులోని అమేజింగ్ ఏంటంటే ఎల్లుల్లిపాయలు ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. ఎండుమిరపకాయలు కనబడాలి, అవి మనం తినడానికి రుచిగా ఉంటాయి. బాగుంది. దగ్గర దగ్గర హాఫ్ కేజీకి హాఫ్ కేజీ వేసిన ఇది ఆయిల్ ఆయిల్ లేకపోతే పాడైపోద్ది. ఫ్రిడ్జ్లో చాలామంది స్టోర్ చేసుకుంటారు. మరి ఫ్రిడ్జ్ లేకపోతే మనం ఏం చేస్తాం? ఫ్రిడ్జ్ ఉంది కానీ ఇక్కడ లేదు, ఆ ఇంటి దగ్గర ఉంది, అక్కడ అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఉంది. పద్దాక అక్కడికి వెళ్ళి పెట్టుకొని తెచ్చుకోవాలి. అందుకని ఇలాగ వేసుకుందాం ఈరోజు. ఇంకా చాలా డిఫరెంట్ టైప్ ఆఫ్ మోరల్ ఉన్నాయి, చేద్దాం మనం యూట్యూబ్లో వీడియోస్ చేయడానికి. నాకైతే చాలామంది బిగ్ బాస్ వెళ్ళొచ్చు కదా కావేరీ నేను కామెంట్స్ పెట్టారు, ట్రై చేయొచ్చు కదా నైన్కి అన్నారు. మీరు అందరూ సపోర్ట్ చేస్తే మరి నా వీడియోస్ మీరు తీసుకెళ్తే బయటకు తీసుకెళ్ళారనుకోండి, అప్పుడు నాకు ఒక మీరు ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసే వాళ్ళు అవుతారు. నాకైతే సపోర్ట్ చేయండి, ఓకేనా? Mee kaveri. నేనైతే చాలా రకాల పచ్చళ్ళు చేస్తా, చాలా కుకింగ్ వీడియోస్ అయితే వంటకాలు అయితే చేస్తా. రైస్ అయితే అవుతుంది, ఇది మనం ఓర్చేద్దాం రండి. ఈ మధ్యన ఇది ఈ కుండలోని వాటర్ తాగుతున్నా. ఇది ఎప్పుడు మనం కొన్నది యూట్యూబ్ కోసమే తీసిన ఇప్పుడు, ఎందుకంటే ఎండ చూడండి, ఎండ ఎంత దీనిగా ఉందో. కానీ ఏసీలో వాటర్ కంటే ఇందులోని వాటర్ మనకు మంచిగా అనిపిస్తుంది అనమాట. నేను ఎటువంటి మేకప్ కూడా నా ఫేస్కి వేయలేదు అస్సలు. ఈవెన్ ఫేర్ అండ్ లవ్లీ కూడా నేను రాయలేదండి. నమ్ముతారా? నమ్మాలి మరి, ఇది అబద్ధం కాదు, నిజం చెప్తున్నా. ఫేర్ అండ్ లవ్లు కూడా ఫేస్కి రాయలేదు. మార్నింగ్ మార్నింగే నేను ఈరోజైతే ఏంటంటే నలుగు పిండి పెట్టుకున్నాను అనమాట. ఎంత బాగుందంటే చాలా బాగుందబ్బా. నాకు అనిపించింది పురాతన కాలంలోనే నలుగు పిండి ఎంతగా వాడేవారు అనమాట. నేనైతే నాకు అనిపించింది ఈ సబ్బుల కంటే ముందున నలుగు పిండి కదా వాడేవారు అప్పుడులోనే. ఈ పసుపు ముఖానికి పసుపు రాసుకుని బొట్టు పెట్టుకుంటే ఎంత అందంగా కనబడేవారు. మన న్యాచురల్ ఏంటంటే మనకు పసుపే కదా ముఖానికి చాలా ఎక్కువ రాసుకుంటాం పసుపు ముఖానికి, కాళ్ళకి, చేతులకి, ఒంటికాడ రాసుకుంటే ఎంత బాగుంటుందో చర్మం. ఈరోజు సబ్బులు వాడుతున్నాం కదా, అసలు ఎటువంటి అసలు ఎటు వెళ్ళిపోతుందో తెలియకంటుంది అసలు. అప్పుడులోనే తలకైతే ఎర్రమన్ను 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 ఉంటుంది కదా, ఎర్రమన్ను ఏమో తలకు పెట్టుకునేవారు. జిడ్డు మొత్తం ఊడిపోయేదండి. తరమాల్లోనే లక్ష్మీదేవి కుండ ఉంటుంది కదా, లక్ష్మీదేవి కుండ అంటే ఎలా పెడతారంటే అది ఒక పులుపు చేసి పెడతారండి త్రీ డేస్. అది గెంజి ఉంటుంది కదా, మనం అన్నం వండుకున్న గెంజి, ఆ గెంజిని వార్చి అది చల్లారిన తర్వాత దాని మీద కొంచెం చింతపండు వేసి ఒక లక్ష్మీ అమ్మవారి కుండలాగా ఇంత ఇంత కుండ, ఇంతకంటే పెద్ద కుండ, దానికి బొట్లు పెట్టి ఒక పక్కన పెట్టేసి అది ఆ పులుపు పెడతారనమాట. అది తరమల అంటారు దాన్ని, దాన్ని లక్ష్మీదేవి అంటే. ఆ లక్ష్మీదేవి తరమల తీసుకొని దాని మీద ఎర్రమన్ను వేసుకొని తలకు రుద్దుకుంటారు. అప్పుడు ఏ షాంపులు ఉండేవి కాదు. చాలామంది ముసలి వాళ్ళు ఆడేవారు. మేము వచ్చినప్పుడు షాంపులు వచ్చేయాలండి. కోడిగుడ్డు సబ్బు ఒకటి వచ్చేది, ఆ సబ్బు బంగారం రూపాయి. ఇప్పుడు ఈ రకరకాల సబ్బులు అసలు చర్మాలు పాడైపోతుంది. నాకు చక్కగా అనిపించింది నలుగు పిండి పెట్టుకొని స్నానం చేద్దామని. ఈరోజు అయితే నేను మన దగ్గర మిక్సీ అయితే ఉంది కదా, బియ్యం పిండి ఆడించిన. నాకు ఎందుకు అలాగ అనిపించింది చాలా వరకు, మన న్యాచురల్గా ఎందుకు ఉండకూడదు మన శరీరం అని. ఫోర్ థర్టీ టైం అప్పుడు, నాలుగున్నర నా టైం అప్పుడు నేను అది మిక్సీ పెట్టిన. మిక్సీ పట్టేసి ఈ శనగపిండి కోసమని ఊరు మొత్తం గరిగితే ఒక దగ్గర ఒక ప్లేస్లో దొరికింది. దాంట్లో పసుపు వేసి కొంచెం రోజా వాటర్ వేసి ఫేస్ నుంచి కాళ్ళు వరకు ఒంటి వరకు కూడా నేను అంత మా దీనిలా చేసుకుని సబ్బు కూడా రాయకుండా స్నానం చేస్తే ఎంత జిడ్డులాగా అసలు సబ్బు రాసిన దానికంటే జిడ్డు మొత్తం ఊడిందనమాట. అంత బాగా అనిపించింది అనమాట నలుగు పిండితో. అదే అంటారు కదా నలుగు పిండిని ఎవరో నాకు నువ్వు క్రిస్టియను కదా ఎవో పిచ్చి పిచ్చి కామెంట్స్ ఎందుకు పెడతారో తెలియదు, కానీ నేను అది పట్టింపు చేస్తాను పిచ్చి పిచ్చి కామెంట్స్ పెడితే. అన్నం ఓర్చేది ఉంది తర్వాత మా నలుగు పిండి, తరమళ్ళు, తర్వాత ఆ ఎర్రమన్ను ఇవన్నీ మరుగైపోయాయి కదా. నిజంగా ఇప్పుడు అవి వాడితే మంచి చాలా వరకు మనిషి ఓమ్లీగా ఉంటాడు హెల్త్ హెల్త్ పరంగా నేను అనుకుంటున్నా. అప్పుడైతే అంబలు తినేవారు, అన్నం తినేవారు తక్కువ, అంబలు ఎక్కువ తినేవారు. ఎవరో ధనవంతులైతేనే అన్నం తినేవారు. కానీ అంబలు తినేటప్పుడు కూడా చాలా బాగుండేవారు. మన నేచర్ పాడైపోతుంది నా ఆలోచన ఎక్కడో ఒక్కడ దెబ్బెడుతుంది నేచర్. అందుకే ఈరోజు మస్తుగా అయితే మీరు నమ్మితే నమ్మండి, నమ్మకపోతే మీ ఇష్టం. కానీ నలుగు పిండి అయితే మంచిగా పెట్టుకోగలిగాను నేను. ఎంత సబ్బు కంట దీనిగా ఫేస్ మొత్తం రిమూవ్ అయిందనమాట బాగా. ఒక సబ్బుని ఒక ఒక్కసారి రా రెండు సార్లు రాస్తే, కాకపోతే మూడు సార్లు రాస్తే వచ్చినంత నురగ కంటే దీంతో నలుగు పిండితో అంత చక్కగా వచ్చిందనమాట. నలుగు పిండికి ఒక చరిత్ర ఉంది కదా. అప్పుడు మనము గణపూ పూజ రోజు చెప్పుకుంటారు. ఎవరో అన్నారు క్రిస్టియన్స్ అయ్యండి, ఏంటి క్రిస్టియన్ అయ్యి ఉండండి మీరు, క్రిస్టియన్ అయ్యి ఉండండి మరి మీకు ఏమైనా పిచ్చా ఏటా పెద్ద ఆ కామెంట్స్ ఎందుకు పెడతారు? నేనే క్రిస్టియన్ కదా, I'm Hindu, అర్థమవుతుందా మీకు? కాకపోతే జీసస్ క్రీస్తు అంటే నాకు ఇష్టం, దండం పెట్టుకుంటే అంతకుమించి అంతకుమించి ఏం లేదు. అంతేగాని నేను I'm క్రి హిందూ ఫస్ట్ ఫస్ట్ నుంచి నేను హిందూ కుటుంబంలో పుట్టాను, అది మీరు గమనించండి. పెద్దాక మీరు అలాగ అనొద్దు. నాలుగు సంవత్సరాల నుంచి నేను యూట్యూబ్లో వీడియోలు చేస్తున్నా. నువ్వు యూట్యూబర్గా నేను ఇలాగ ఉండాలి, ఉండకపోతే అవ్వదు. నేను ఇలాగే మీరు పెట్టిన పనికి మళ్ళీ కామెంట్స్ అలా మనసులో పెట్టుకుని చాలా వరకు వీడియోలు చేయడం మానేశాను. ఇప్పుడు నేను తగ్గను, ఇలాంటి కామెంట్స్ పెట్టిన నేను తగ్గను. ఎందుకంటే సోషల్ మీడియా మొత్తాన్ని అట్టేసి తిరగేసి తిరగేసి అట్టేసేసాను. కాబట్టి నేను దేని గురించి పట్టించేసుకొని, నేను దేని గురించి నేను ఆలోచించాను. ఎందుకంటే ఇది మంచి ప్లాట్ఫామ్ నాకు, నేను కష్టపడే దీంట్లో కష్టపడాలంటే. అందుకని నేను ఎవరి మాటలు పట్టించేసుకోను.
మీరు నాకు ఇలాగా మంచిగా సపోర్ట్ చేస్తే చాలు. డిస్కరేజ్ చేసిన కొంత ఏమంటారు కొన్ని పిచ్చి కుక్కలు, ఊరు కుక్కలు, అవన్నీ వాటి గురించి నేను పట్టించేసుకోను. కావాలని ఫేక్ ఐడీలు పెట్టి మరి నా ఛానల్లోకి వస్తూ ఉంటారు. నేను అవేం పట్టించేసుకోను అని చెప్పానా? పట్టించేసుకోను కూడాను. పెద్దాక ఏదో వంక పెట్టేసి అసలు ఆడు తోక ఉండదు, తల ఉండదు వాడు పెట్టిన కామెంట్స్కి. ఫేక్ ఐడీలు పెట్టుకుని వచ్చేస్తారు కానీ తోకలు ఉండవు, తల తల ఉండవు. కరెక్ట్ నేమ్ పెట్టుకొని కామెంట్స్ పెడితే అప్పుడు, కానీ కామెంట్స్ పెట్టడానికి కూడా భయపడి వేరే ఫేక్ ఐడీలు పెట్టుకొని కామెంట్స్ పెడతారు. దీనివల్ల ఏంటి ఉపయోగం చెప్పండి? యూజ్ ఏమైనా ఉందా? అసలు కామెంట్స్ పెట్టడానికి మీకే ధైర్యం లేదు, మీ కరెక్ట్ ఐడీలు పెట్టుకుని వచ్చి నాకు కామెంట్స్ పెట్టడానికి. మళ్ళేమో మీరేమో నాకు ఈ ఇలా అలా అంటే నేను I'm not a Christian, okay, I'm Hindu. నా ఫ్యామిలీ నుంచి, నా పుట్టు పూర్వతలు, నా తాత ముత్తాతల నుంచి హిందూ. బట్ నాకు జీసస్ క్రీస్తు అంటే ఇష్టం. ఇది మీరు లోడ్ చేసుకునే పాయింట్. ఏది మాల్యమైనది, ఏది రమ్యమైనది, ఏది నాకు ఇష్టమైనది అది నేను ఎంచుకుంటా. కానీ దేనికి నేను ఇదే అమ్మాయిని కాదు. నాకు ఒక ప్రిన్సిపల్స్ ఉంటాయి, మీరే చెప్పడం కాదు నాకు ఇలా ఉండాలి అలా ఉండాలి. మన రైస్ అయితే అయిపోయింది అనమాట. చూడండి, ఇదేనండి మనకి పచ్చడి, కాకరకాయ పచ్చడి. ఇప్పుడే వండిన కర్రీలా ఉంది, పుల్ల బెల్లం అంతా భలే ఉంది. ఇది మిల్లీ మేకr curry. ఎన్నున్నా ఎండు మిరపకాయలు మాత్రం ఉండాలండి, ఉడకబెట్టిన మిరపకాయలు. దీన్నే ఊరు మిరపకాయలు అంటారండి. చల్లట ఈ వేడి వాతావరణంలో చల్లని కూల్ కూల్ వాటర్. ఓకే రా, వచ్చేసండి, తిందామా? తింటారా మరి? రండి. ఇదండి అంతే మన డిష్. నేనైతే నిదానంగా తింటా, గాబరపడిన. ఇదేనండి మన challenge video, food challenge video. ఎంత మించి నేను ఎక్కువ తింటే ఇంకా అదృష్టవంతురాలు. ఇంతకన్నా ఎక్కువగా తింటే చాలా అదృష్టవంతురాలు నేనైతే చెప్తున్నా, రియల్గా చెప్తున్నా. ఈ ఫుడ్ కంటే ఎక్కువ తింటే వేడిగా ఉంది, చాలా వేడిగా ఉంది. మంచి నీరు పెట్టుకోవాలి, లేకపోతే ఇబ్బంది అవుతుంది. కనబడుతున్నానా? నీరు అక్కడ పెడితే మనకి పడిపోయే అవకాశాలు ఉంటాయి. ఎక్కడ పెడితే ఈ నీరు ఇక్కడ కానీ ఇదయిందనుకో సాగు కొట్టే అవకాశాలు ఉంటాయి. అమ్మో పడిపోగలదు కుండ. ఈ కుండ కోసం నేను ఎంత కష్టపడ్డా. కుండ, ఈ కుండ అయితే హైదరాబాద్ వరకు పట్టుకెళ్ళాను నేను. తింటారా? తినండి. ఫస్ట్ ఫస్ట్ వేడి వేడి అన్నంలో కూస్తంత నెయ్యి వేసుకొని పచ్చడి ఎంత బాగుందో, కాకరకాయ పచ్చడి చాలా బాగుంది.
ఇదే చికెన్ పచ్చడి అయితే అర కేజీ కాదు కేజీ అయినా నాలుగు రోజులు మటాస్. కానీ ఇది కాకరకాయ కాపడం వల్ల వేడి వేడి అన్నం మాత్రమే తింటాం, ఇంకా వేడి అన్నంలో తిన్నాను కదా. అన్నం సలాడ్ తినాలని బుద్ధి పడదు. చేదు మనకి ఇందులో ఉండదు. చేదు దేంట్లో పద్దు తెలుసా? ఎల్లుల్లిపాయ, ఎల్లుల్లిపాయ ఎందులో పద్దు తెలుసా? దీంట్లో పద్దు ఎల్లుల్లిపాయ అంటారు. ఇది కాకరకాయ పచ్చడి దీనికి ఉన్న ఈ చేదైతే ఏది ఉంటుందో మనం వేపుదాం కదా, దాంట్లో పోతుంది. బ్రౌన్ కలర్లో వేపుకోవాలి, మరీ దీనిగా కాకుండా కొంచెం బ్రౌన్ తగ్గించి వేపుకున్నా పర్లేదు. దీనికి ఉన్న ప్రత్యేకత బాగుంటుంది. దాన్ని మీరు గమనించారా? ఊరి మిరపకాయలు తింటున్నా, నాకు ఇష్టం. ఒకళ్ళు ఒక్కొక్కటి ఇష్టం ఉంటుంది. ఇవైతే ఒట్టి నోట్లోనే తినేస్తాను నేను. వెళ్ళి అలాగ ఆకుతాయికి వెళ్ళి పది రూపాయలు పెట్టి తెచ్చుకుంటే ఒక ప్యాకెట్ అలా కర్రీ సరిపోద్ది. బాగుండవేమో అనుకున్నాం, బాగున్నా. చిన్నగా ఎలా ఉంటుంది.